హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. వైసీపీ నుంచి వచ్చిన సిట్టింగ్ ఎంపీ బాలశౌరికి పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఖరారు చేయలేదు అంటూ సోషల్ మీడియాలో కొత్తగా కథనాలు పుట్టుకొస్తున్నాయి. మచిలీపట్నం జనసేన అభ్యర్థిగా ఆయన పేరు ఖరారైందని కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. కానీ ఇప్పుడు వేరే పేర్లు తెర మీదకి వస్తున్నాయి. బాలశౌరి గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత సంతృప్తిగా లేరు అనే వాదనలు వినిపిస్తున్నాయి. అందుకే బాలశౌరి కూడా మచిలీపట్నంలో కార్యక్రమాలు తగ్గించారు ట. మరి తగ్గించారో లేకపోతే టకారమో తెలియదు, కానీ ఇది బాగా చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది సోషల్ మీడియాలో ఈ వార్త. అవనిగడ్డ అసెంబ్లీతో పాటు మచిలీపట్నానికి అభ్యర్థుల్ని పవన్ ఎంపిక చేయాల్సి ఉంది. గ్రీన్కో కంపెనీలో ఒక డైరెక్టర్ పేరును పవన్ కళ్యాణ్ పరిశీలిస్తున్నారని, ఇదే గ్రీన్కో కంపెనీలో కాకినాడ వైసీపీ ఎంపీ చలమలశెట్టి సునీల్ కుటుంబానికి నిర్ణయాత్మక వాటా ఉందని, ఇప్పుడు అదే కంపెనీ డైరెక్టర్కు కూటమి తరఫున సీట్ ఇచ్చే ఆలోచన చేస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన కాకపోతే జనసేన తరఫున వంగవీటి రాధాని నించోబెట్టే ఆలోచన కూడా ఉందట. కానీ బాలశౌరి మా పేరు మాత్రం వెనకబడిపోయింది. ఈ విన్నింగ్ రేసులో, ఈ రన్నింగ్ రేసులో బాలశౌరి గారి పేరు ఎందుకు వెనకబడిపోయింది అర్థం కావట్లా. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఎవరిని ఎంపిక చేయాలనేది కూడా పవన్కు సమస్యగా మారిందట. మళ్ళీ ఇది కూడా టీడీపీ నేత బుద్ధప్రసాద్ అనుచరులు తమ నేతకే కేటాయించాలంటున్నారు ఈ ఈ టికెట్. కానీ జనసేన తరఫున ముగ్గురు పోటీ పడుతున్నారట. విక్కుర్తి శ్రీనివాస్ గారు అనే పారిశ్రామికవేత్త వైపు పవన్ మొగ్గు చూపుతున్నారంటున్నారు. అక్కడ కూడా బాలశౌరి పేరు పరిశీలనలోకి వచ్చినప్పటికీ సి ఇలాగ కీలు టాలు వచ్చేసినాయి. ఎందుకు వచ్చేసినాయి? ఇరవై నాలుగు మంది అనుకుంటే బీజేపీ కోసం మూడు త్యాగం చేసి ఇరవై ఒకటికి తగ్గించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అవి అసెంబ్లీ. మూడు పార్లమెంట్ అనుకుంటే అనకాపల్లి పార్లమెంట్ సీటుకు తన సోదరుడిని కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. నాగబాబుని కూడా పక్కన పెట్టేశారు. అది సీఎం రమేష్కి వెళ్ళిపోయింది బీజేపీ కోటాలో. ఇంకా రెండు కాకినాడ, మచిలీపట్నం. ఇప్పుడు మచిలీపట్నంలో కూడా కాస్త రాజకీయ పరిజ్ఞానము, వ్యూహాలు తెలిసి రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే చక్రాలు రథాలు తిప్పేసిన బాలశౌరి గారిని ఆయన ఆల్మోస్ట్ ఖరారు చేసుకున్నారని వార్త. కానీ చివరి నిమిషంలో మరి ప్లే గ్రౌండ్లో కొత్త ప్లేయర్లు వచ్చారు. ఎక్స్ట్రా ప్లేయర్స్ నుంచి తీసుకుంటున్నారా లేకపోతే ఆల్రెడీ అవతల టీం నుంచి ఇంకో ప్లేయర్ ఏమన్నా రెడీగా వచ్చాడా ఈ బరిలోకి అనే మాట వినిపిస్తుంది. అది పక్కన పెడితే వంగవీటి రాధా గారు ఒక నిర్ణయాన్ని నెలల తరబడి వాయిదా వేసుకుంటూ రావటంలో ఆయన దిట్ట. ఆయన పేరు కూడా పరిశీలనలోకి వచ్చిందట. అసలు ఆయన ఇతమిద్దంగా జనసేన తరఫున పోటీ చేస్తారు ఫలానా నియోజకవర్గం నుంచి అనే మాట ఇంతవరకు రావట్లా. ఆయన అవనిగడ్డ నుంచి పోటీ చేస్తారా, మచిలీపట్నం నుంచి చేస్తారా, అవనిగడ్డ అసెంబ్లీకి పోటీ చేసే పని అయితే దానికి ఆయన తన సమ్మతి తెలియజేశారా జనసేన అధిష్టానానికి? తెలియలా. నాదెండ్ల మనోహర్ గారిని అయితే వెళ్ళి కలిసి వచ్చారు ఆయన. ఆ మాటకు వస్తే ఆయన నేరుగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవచ్చు. ఆయనకు అంత సాన్నిహిత్యము సామీప్యము రెండూ ఉన్నాయి.
సో అదొక అంశం. ఇక రెండో అంశం ఏంటంటే ఒక మచిలీపట్నం ఎంపీ కంటెస్టెంట్గా వంగవీటి రాధా పేరుని కూడా పరిశీలిస్తున్నారట. కారణం ఏంటి అంటే, సరే వంగవీటి మోహన రంగారావు గారి బ్రాండ్ గట్టిగా పనిచేసే అవకాశం ఉంది. వైసీపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతని కన్ కన్సాలిడేట్ చేయాలంటే కేవలం కాపు సామాజిక వర్గమే కాకుండా ఇతర సామాజిక వర్గాలు కూడా వంగవీటి రాధ అభ్యర్థిత్వానికైతే ఎటువంటి వ్యతిరేకత చూపవు అనే ఒక సర్వేలో ఒక అంశం వెల్లడైందిట. ఒకవేళ అదే జరిగితే వంగవీటి రాధా గారు చాలా సీరియస్ అభ్యర్థిగా కనుక రంగంలోకి దిగితే సినిమా వేరే లెక్క ఉంటుంది, వైసీపీకి చెమటలు పట్టించడం ఖాయం. అలాగని బాలశౌరి గారి క్యాండిడేచర్ని తీసిపారేయడానికి వీల్లేదు. ఆయన వ్యూహ నిపుణుడు. రాజశేఖర రెడ్డి గారే తనకు అత్యంత విశ్వాసపాత్రమైన వ్యక్తుల్లో ఆయన్ని ఒకరిగా పెట్టుకున్నారు. బాలశౌరి గారి సమర్థత అలాంటిది, ఆయన నైపుణ్యం అలాంటిది, ఆయన దక్షత అలాంటిది. మరి వాళ్ళ ఆయన పేరుని హఠాత్తుగా పక్కన పెట్టేస్తే ఆయన అసంతృప్తితో ఉంటే అదేమన్నా మళ్ళీ వైసీపీకి అడ్వాంటేజ్గా మారే ప్రమాదం ఉందా? ఈ ఆలోచన కూడా లేకపోలేదు. ఎంత ప్రమాదం ఉన్నా సరే ఆ తీవ్రతని తగ్గించడానికి వంగవీటి ఇంటి పేరు ఒక్కటి సరిపోతుందనే వాదనని జనసేనలోని వర్గం తెర మీదకి తీసుకొస్తుంది. సరే, ఇవన్నీ ఇలా ఉంటే అవనిగడ్డ అసెంబ్లీకి మరి ఎవరిని కంటెస్ట్ చేయించాలి? అక్కడి నుంచి టీడీపీ ఒకవైపు గట్టి పట్టుబడుతుంది. అటు టీడీపీ నుంచి మండలి బుద్ధప్రసాద్ గారి కుటుంబం నుంచి వాళ్ళు పట్టుబడుతున్నారు. ఇటు చూస్తే మరి జనసేనకు కూడా సరైన నాయకత్వమే అక్కడ టీడీపీ నుంచి ఎదురు చూస్తుంది. జనసేన నాయకత్వం కూడా సరైన అభ్యర్థి కోసం ఎదురు చూస్తుంది. టీడీపీ జనసేన లీడర్స్ ఎవరైతే కంటెస్టెంట్స్గా పేరు తెచ్చుకున్నారో ఇద్దరు కూడా ఘటనాఘటన సమర్థులే. అక్కడ ఏ రకంగా చూసినా ఎవరి బలాలు ఎవరి ప్రొఫెషనల్స్ వాళ్ళకు ఉంది. మరి దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలంటే టీడీపీ ముందున్న పరిస్థితి, జనసేన ముందున్న సవాల్ ఏంటి? సవాల్ ఏం లేదు. ఐవీఆర్ఎస్ ద్వారా ఆ అభ్యర్థుల్లో ఎవరు బెస్ట్ అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఆ క్యాలిక్యులేట్ చేసుకునే క్రమంలో ఈ ఇప్పుడు అవనిగడ్డ అసెంబ్లీకేమో ఒక తీరులో చేశారు, పార్లమెంటు మచిలీపట్నం పార్లమెంటు స్థానానికి ఒక తీరులో చేశారు. మచిలీపట్నానికి చేసినప్పుడు మరి బాలశౌరి గారి పేరు ఎందుకో వెనకబడి ఉంది. ఇది కొంచెం కలవర పెడుతోంది పవన్ కళ్యాణ్ గారిని అనేది. ఎందుకంటే ఉన్న పళంగా అభ్యర్థులను మార్చాలంటే ఆర్థికంగా వెన్నుదన్ను ఉన్నోళ్ళు కూడా కావాలి జనసేనకి. కేవలం ఎలక్షన్ అంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే అది సాధ్యమయ్యే పని కాదు. సో ఆ విషయం ఆయన గమనంలోకి తీసుకున్నారు. పోటీ చేసే ఎంపీ స్థానాలు, పోటీ చేసే ఎమ్మెల్యే స్థానాలు ఖచ్చితంగా గెలిచి తీరాలి. అటు అసెంబ్లీలోకి పోవాలి, ఇటు పార్లమెంట్కి కూడా వెళ్ళాలి. ఇది జనసేన తీసుకున్న decision. Commander in chief Pawan Kalyan ఈ మేరకు స్థిరంగా నిశ్చయించుకున్నారు. చిట్ట చివరి నిమిషంలో కొన్ని చోట్ల అభ్యర్థుల్ని మార్చాల్సి వస్తే నిష్కర్షగా నిర్ద్వంద్వంగా మార్చే పరిస్థితికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కారణం ఏం లేదు, ఆయనకేం వేరే ప్రత్యేకంగా ఫలానా వారి మీద కోపం కక్షో లేకపోతే ఫలానా వారి మీద విపరీతమైన ప్రేమానురాగాలు ఏం లేవు. గెలిచి వెళ్ళాలి అసెంబ్లీకి.
రెండోది, తెలుగుదేశంతో ఉన్న గత అనుభవాల దృష్ట్యా ఏం చేశారంటే ఎక్కడికక్కడ చెక్ మెకానిజం పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడ తెలుగుదేశం అభ్యర్థులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ప్లాన్ బితో సాబోటేజ్ పాలిటిక్స్కి దిగే పని అయితే వాళ్ళకి చెక్ పెట్టడం కోసం సరైన వ్యవస్థ ఇప్పుడు జనసేనలో రెడీగా సిద్ధంగా ఉంది. వాళ్ళ భయం వల్ల వైసీపీతో కాదు, వైసీపీతో పోరాటం నేరుగానే ఉంటుంది వాళ్ళకి. సో పోటాపోటీ అవసరమైతే వీధి గొడవలు జరిగినా సరే తట్టుకోవడానికి జనసేన సిద్ధంగా ఉంది, ఎందుకంటే అవి నేరుగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు బ్యాక్ అండ్ సాబోటేజ్ కార్యక్రమాలు ఉన్నాయనుకోండి, వెన్నుపోటు కార్యక్రమాలు ఉన్నాయనుకోండి, అది చాలా ఇబ్బంది జనసేనకి. అది తెలియక కాదు, ఆయన మౌనంగా ఉన్నారు అంటే ఒక భయంకరమైన యుద్ధాన్ని ఫేస్ చేయడానికి కావాల్సిన సాధన సంపత్తిని పవన్ కళ్యాణ్ రెడీ చేసుకుంటున్నారని అర్థం. దాంతో ఆయన తనను తాను ఎక్విప్ చేసుకోవటమే కాకుండా తన సైన్యానికి కూడా చాలా బలంగా తయారు చేసుకుంటున్నారు. సో ఈ క్రమంలో మరి మచిలీపట్నం, అవనిగడ్డ, అది పార్లమెంటు, ఇది అసెంబ్లీ, ఈ రెండు చోట్ల అభ్యర్థుల విషయంలో నిర్ణయాత్మకంగా వ్యవహరించబోతున్నారు. మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా అవసరమైతే ఎక్కడైనా ఒకటి అరా మార్పులు ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు అని జనసేన వ్యవహారాల్ని చాలా దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్న పొలిటికల్ కారిడార్స్లోని సీనియర్ అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఏదో తొందరపాటు నిర్ణయం తీసేసుకుంటారు, దానివల్ల మేము నష్టపోతున్నాం అని చెప్పేసి రోడ్డెక్కి గోల పెట్టి కన్నీళ్లు పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి ఆ తర్వాత అట్టించి అటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆయన చేత కండువాలు కప్పించుకునే జనం మళ్ళీ రెడీగా ఉన్నారు. అప్రమత్తంగా ఉండండి.